శబరిమల వెళుతున్న అయ్యప్ప భక్తులకు అక్కడ తీసుకోవలసిన జాగ్రత్తల గురించి సూచనలు ఇస్తున్న డాక్టర్ కిరణ్ రిషిత. పొదలకూరు శివాలయం నుండి వెళుతున్న అయ్యప్ప భక్తులు అందరూ కూడాను పంబా నదిలో స్నానం ఆచరించేటప్పుడు ముక్కులోకి, నోట్లోకి, చెవులలోకి నీరు పోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవలసినదిగా వైద్యాధికారి డాక్టర్ కిరణ్ రిషిత సూచించడం జరిగినది. పంబా నదిలో ఈకొలై అనే బ్యాక్టీరియా ఉండడం వలన ఆ అమీబా బ్యాక్టీరియా మానవ శరీరంలోనికి వెళ్ళి హాని చేస్తుందని, తద్వారా మనిషి ప్రాణానికే ప్రమాదకరంగా మారుతుందని, కనుక భక్తులందరూ తగు జాగ్రత్తలు తీసుకోవలసినదిగా తెలియజేయడమైనది. ఎవరికైనా జ్వరము, జలుబు, దగ్గు, వాంతులు, విరోచనాలు ఇలాంటివి అయిన వెంటనే ఎక్కడైనా వెంటనే వైద్యాధికారులకు తెలియజేసి వారి సూచనల మేరకు చికిత్స పొందవలసినదిగా తెలియజేసినారు. అందరూ కూడాను జాగ్రత్తగా ఉండవలసినదిగా మరీ మరీ తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ కిరణ్ రిషిత, ఆరోగ్య సహాయకులు ఎం రాధాకుమారి, ఎం వెంకటేశ్వర్లు, సచివాలయం శివరూపిణి, ఆశా కార్యకర్తలు సీత, లత పాల్గొనడం జరిగినది.